Hi guys, you are watching, welcome to my channel Venky Riji. మేమైతే త్రీ డేస్ ముగ్గులు వేస్తామండి. భోగి రోజు, సంక్రాంతి రోజు, కనుమ రోజు. ఇలా అయితే ఫస్ట్ మార్కెట్లో ఇన్ని కలర్స్ తీసుకొచ్చాము. మొత్తం ఫోర్టీన్ కలర్స్ ఉన్నాయి. ఫోర్టీన్ కలర్స్ ఫిఫ్టీన్ కలర్స్ తీసుకొని వచ్చాము ఇక్కడ మార్కెట్లో. ఫస్ట్ డే అయితే భోగి ఫస్ట్ అయితే చాక్పీస్తో గీసాను. గీసాక మా పిల్లలంతా కలిసి కలర్స్ వేశారు. కలర్స్ వేసాక తర్వాత ఇలా ముగ్గు వేసాను పైన. కలర్స్ వే వేసాక మళ్ళీ తర్వాత పైన ముగ్గేస్తేనే చాలా మంచిగా కలర్ఫుల్గా అనిపిస్తుంది. భోగి రోజున ఇలా ఆవు కుండ, ఇలా చెరుకు గడలు ఇలా వేసానండి. ఇలా భోగి కలర్ఫుల్గా అనిపించింది, ఇలా వేసాను. ఈ ముగ్గు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి ప్లీజ్ అండి. ఇలా సైడ్కి కైట్ కూడా వేసాను. అక్కడ సైడ్ ఏమో పాలు పొంగించే కుండలాగా వేసాను. ఇది సంక్రాంతి, మకర సంక్రాంతి రోజు అండి. ఇలా ఫస్ట్ అయితే చాక్ పీస్తో గీసాను. తర్వాత పిల్లలు ఇలా కలర్స్ వేసాక మళ్ళీ డబల్ కోటింగ్ ఇచ్చాను. ఇలా హ్యాపీ సంక్రాంతి. ఇలా డబల్ కోటింగ్ రాయడం నాకు చాలా ఇష్టం అండి. ఇప్పుడే కాదు, ప్రతి సంవత్సరం నేను ఇలాగే రాస్తాను. నాకు చాలా బాగా వస్తుంది ఇలా హ్యాండ్ రైటింగ్ అనేది రాయడము. కొంతమందికి అటు ఇటు పోతుంది కానీ నేనైతే చాలా పర్ఫెక్ట్గా రాస్తానండి. ఇలా డబల్ కోటింగ్ రాయడం చాలా చాలా నచ్చుతుంది నాకు. సంక్రాంతి రోజున ఇలా ఫస్ట్ వేసి ఇలా కైట్ వేసానండి. ఇట్లా చెరుకు గడ్డలు వేసాను. ఇలా అయితే ఫ్లవర్స్ వేసి ఇలా కమలం పూలు వేసాను. చాలా బాగా అనిపిస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఇలా వేరే వేరేవి కూడా ఇలా ముగ్గులు వేసానండి వాకిల్లో. అక్కడ అటు ఇటు అటు ఇటు పెద్దదిగా ఉందన్నట్టు ఇలా ఆ నుంచి ఈడి దాకా వేసుకుంటూ వచ్చాను. ఇదే పెద్దగా వేసానండి, మంచిగా అనిపిస్తుందా? ఎలా ఉంది చెప్పండి. ఇలా అయితే ఇది బయట వేసానండి, పూర్తిగా బయట. ఇక్కడ అంతా పందులు తిరుగుతాయి, గలీజ్ అవుతాయని అక్కడ చాలా చిన్నగా వేసాను. ఇలా వాకిట్లోనే ఇలా పెద్దగా వేసాను. ఇది కనుమ రోజు అండి. కనుమ రోజు ఇలా ఇది డబల్ కోటింగ్ రాసి ఇలా రథం ముగ్గు వేసాను. రథం ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. నేనైతే ఇలా ఫస్ట్ గీతలు గీసి ఇలా తర్వాత ఇలా లాస్ట్కి ఇలా పెట్టాను. కర్రీ రోజు ఎవరైనా రథం ముగ్గేస్తారు కదా, అందుకే ఇలా రథం ముగ్గేసాను. ఇది ఇక భోగి రోజు అన్ని పిక్చర్స్ తీసానండి. పిక్చర్స్ రా తీసాక ఇలా లాస్ట్లో యాడ్ చేశాను. ఎలా ఉంది చెప్పండి. ఈ హ్యాపీ సంక్రాంతి చాలా బాగా వచ్చింది కదా అండి. చాలా చాలా బాగా అనిపించింది నాకు ఇది రాయడం. ఎంత మంచిగా కలర్ఫుల్గా అనిపిస్తుంది. ఇలా పిక్స్ చేసి ఇలా లాస్ట్కు వీడియో లాస్ట్కి ఇలా అన్ని పిక్చర్స్ ఫొటోస్ పెట్టాను ఇలా. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి ప్లీజ్ అండి. ఇదండి మేము ఈ సంక్రాంతికి ఈ సంవత్సరం ముగ్గులు వేసాము. ఎలా ఉంది చూ చెప్పండి. బాయ్ అండి.